అన్న కొంచెం మాటలు జాగ్రత్తగా రాని.
ఏందో జాగ్రత్తగా కడితే నాకే చూపెట్టి మాట్లాడుతున్నావారా నువ్వు? ఈ జాగ్రత్త అనేది పెళ్లి కాకముందుగా 6 నెలలు కడుపు చేసేటప్పుడు ఉండాలిరా జాగ్రత్త.
ఏం మాట్లాడుతున్నావురా, నోటికి ఎంత అంత మాట్లాడతాను
రేయ్, చేసింది మొత్తం నువ్వే కదరా.
చేసింది నేనా, నువ్వెట్లా చెప్తానవురా?
నీ గురించి నాకు మొత్తం తెలుసురా.
అరే నా గురించి నా పూరికే చక్కగా తెలియదు, నీకేం తెలుసురా?
నా గురించి నా గర్ల్ ఫ్రెండ్ కూడా తెలియదురా. నా గురించి నా గర్ల్ ఫ్రెండ్ కూడా తెలియదురా. అయినా మ్యాటర్ ఇప్పుడు మన పోరీల గురించి కాదురా.
మరి దేని గురించిరా?
ఆ ఇద్దరు విడిపోవుడు నేను ఎప్పుడు చూడలే.
అంటే నీ ఉద్దేశం నీడ విడగొట్టినారా?
మర్యాదగా చెప్పేది విను, వాళ్ళిద్దరిని కలుపు, లేకపోతే పరిస్థితి వేరేలా ఉంటది.
కలపకపోతే చేస్తావురా, అంత పోటీ అని వారా నువ్వు.
వాళ్ళిద్దరిని కలపకపోతే వదిలే ప్రసక్తే లేదు.
నా ఏ ట్రిగ్గర్ మీద ఉంది, నా గన్ను నీ గుండెల మీద ఉంది. నొక్కితే పీసులు పీసులు అయిపోతావు.
నేషనల్ కానీ నీకే అంత ఉంటే ఇంటర్నేషనల్ మరి నాకెంత ఉండాలిరా.
అరే వాళ్ళిద్దరిని కలుపుడే కావాలిగా.
అవునరా.
అరే మర్యాద ఇచ్చేయరా.
నాగా లేదురా.
అరే మునుగాల గన్నులు దించురా. అరే స్కూల్లో తీయంగా చూసిన ఇచ్చేయరా. అరే నీ దగ్గర ఉంది ఈరా. ఇప్పుడు నీకు సంతోషమారా?
ఓకేరా.
దొంగతనం చేయొద్దురా, చేస్తే తప్పు.
ఓకే సరేరా, సారీ.
అన్నప్పుడు వస్తా, ఊకెందుకు ఇబ్బంది పెడతాను? వస్తా, నువ్వన్న రోజే పోదాం, ఓకేనా? ఇబ్బంది పెట్టకు, ఖచ్చితంగా నువ్వు అన్న రోజు ఖచ్చితంగా పోదాం.
ఇంటికి ఈ విషయం అందరికీ చెప్పాలిరా.
అరే ముగ్గురు పోరగాళ్ళు ఎటు వెళ్ళరా మీరు?
ఈ అబ్బా నీకు తావులు లోకం మీద జరిగేటి అన్ని నీకు వెళ్తానయా?
అరే ఏం జరుగుతుంది నాకెందుకు రా అబ్బాయి? నాకు మూతి మీద సీసు ఉండాలి, నేను తాగే కళ్ళు కిక్కు ఉండాలి, కిక్కు ఉండాలి.
నువ్వు ఊకే కిక్కు కిక్కు అనుకుంటా పోతే ఎప్పుడు తుబుక్కుమంటావు కానీ, ఇప్పుడు తుబుక్కుమంటావు కానీ.
ఏందిరా అంత మాట అంటివి? ఏమవుతు?
లేకపోతే ఊకే నీకు తాగుడు పని.
ఏ అవురా కాదు బాబు, ఇంకా ప్రవీణ్ మామతో మాట్లాడతాను.
ఆడదా పోగల్లా? ఎవరితో మాట్లాడతాన్రా? ఎవరితో మాట్లాడతాన్రా?
ఏ మోనే ఇక్కడ మాట్లాడతాడు.
ఏ రారా పోయాం.
పర్.
అబ్బా ఈ ముచ్చట తిరుపతికి చెప్పాలి. ఓ తిరుపతినా అన్నో, ఓ తిరుపతినా అన్నో, అరే అన్నా
ఏమైందిరా రూపులేట మోహన్ కుందినా పోయినా అన్నట్టు ఉరికేస్తాను? ఏమనుకో పలు మునిగినారా?
అన్న ఈ ముడత తెలియదా అన్న నీకు? అన్న ఈ ముడత తెలియదా అన్న నీకు? పైన కాడ వద్దాం పొరింది పట్టుకుని పోయినారుగా, అదే నా ఇజ్జత్.
అవునారా అవునారా, నీ అనుకున్నారా అడిసొంటి పని చేస్తాడని? అమ్మా కొడుక.
సరే అన్న నాకు పని ఉందన్న, నేను పోతా.
సరే సరే తమ్మి, పోయిరా పోయిరా, నేను కూడా పోతా.
అరే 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 పైన నీకు తెలుసు కదరా, పోతుని పట్టుకుని పోయినారు కదరా.
అవునా శివన్న, నిజమారా?
అరే నిజమేరా, అరే నిజమేరా.
అబ్బా పొంగించేస్తున్నారు.
ఇది నేను చెప్పినట్టు ఎవరికి చెప్పకురా. రే నేను పోతానా?
సరే సరేనే, ఎవరితోటి చెప్పగానే నాకు తెలిసినాక నేను చెప్పకుంటుంటున్నా అనే. నా పేరే టీవీ నాయనే. ఊరంతా ఎప్పుడైనా పనే, ఊరంతా ఎప్పుడైనా పనే. నేను ఊరంతా చెప్పాలి అందరికీ. నేను పోతాను.
నువ్వే పడుతుందేమే? అబ్బా నువ్వే ఉన్నావు వాడదాను. ఇక ఏ మగోడు ఇంటికాడ ఉంటలేడా? 2 రోజులు పనికి పోకపోతేనే మెడలు అందుకొని నూక పడుతుంది. పని ఉన్నాక పోకపోదునా మంది అందరు చూస్తే నా ఇజ్జతి పోతుంది. పెళ్ళం గిట్ట నూకిందనంటే, పెళ్ళం గిట్ట నూకిందనంటే. మగవారికి చేతి నిండా పని లేకపోతే తింటున్నోళ్ళందరికీ చులకనే, తింటున్నోళ్ళందరికీ చులకనే, గుర్తుంచుకోండి.
ఏమిరా తమ్మి, మరో మెడలు అనుకుని బయటకు నూకిందా అంగడంగడ పడితే?
నీకెట్లా తెలిసిందన్నా?
ఇంతకు బేరు బేరు చూస్తాను, గాయంత అర్థం కాదు అరిగా. మళ్ళా పని లేక 4 రోజులు ఇంటికాడ ఉంటాను, అందుకే మెడలు అనుకుని బయట తప్పింది కదరా.
నీకెట్లా ఎరికనే?
నాది నీకు చెప్పనా తమ్మి, అంతా సేమ్ టు సేమ్.
అయినా ఎక్కడ దాకా పోయేస్తానవే?
అరే తమ్మి, నేను ముచ్చట మర్చిపోయినా, నీకు చెప్పాను అనుకున్నా.
ఏంటిదే?
ఇంకా ప్రవీణ్ లేడా? ఆ ప్రవీణ్ ఫోన్ తీసుకొని జంపాటరా.
అబ్బా నిజమేనా?
నాకు నిజమే తమ్ముడు, నాకు ఒక 97 వాడు చెప్పిండు.
అవునా? అందుకనే 4 రోజుల నుంచి వెళ్ళి రోడ్లు ఎంబట ఆగమాగం తిరుగుతాండే.
అవును తమ్మి, నాకు కూడా మొన్న కన్మర్ బస్ స్టాండ్ కనబడ్డాడు.
అవునా? అరే
కానీ ఏమనుకున్నా తెలుసా, అయితే ఎవరో కావచ్చు, వాళ్ళ చుట్టాలు గిట్ట కావచ్చు అనుకున్నా. నాకు ఇప్పుడు తెలిసింది ఎంత అంటే దాన్ని పట్టుకుని పోయిండు.
గా మధ్యలో నాకు కూడా గా పెద్ద పెళ్లి కాడ కనబడ్డాడే. అయితే ఇది అదే కావచ్చు.
ఇగో తమ్మి, కొంచెం ఇటు సేవే ఇరా. ఆల్రెడీ ఆ పిల్లకు 6 నెలలట్రా.
అవునా?
అవును నిజం తమ్మి.
వా, ఎంత పని చేసిండే గా ప్రవీణ్ గాడు.
అవును తమ్ముడు, నేను ఎప్పుడు మర్చిపోయినా, మొన్న రాత్రి అర్ధరాత్రి 12 గంటలు లైట్ పట్టుకుని పోతాను రాడు. ఈయనకి ఈ చీకటి ఎటు పోతాడు అనుకున్నా, కానీ నాకు అర్థమైంది ఇప్పుడు వాడు అటే పోయినట్టున్నాడు.
అవునానే, నేను కూడా ఒకరోజు బండి మీద పోయేస్తానండి నైటు, ఒక్కడే లైట్ పట్టుకొని పోయేస్తాండే, గట్టే కావచ్చు. అబ్బా గిసుంటోడా నన్ను అయితే అస్సలు అనుకోలేదే.
చూసినవారా, చూస్తున్న ఎట్టి పూసలు ఎక్కువలో ఉన్నాడు. శేషాకు తెలియలే, శేషాకు తెలియలే.
ఏ గట్ల కనబడేటోళ్ళు అందరూ గిసొంటి పనులే చేస్తారే, ఏర్పడరాళ్ళు.
అవును తమ్ముడు నిజమే. 2 రోజులు అయ్యాడు పోయి ఎవ్వని లెవెల్ కూడా మేనేజ్ చేస్తాడు. అదే మన లెవెల్ అని అటు ఇటు అయితే ఆ కట్టినాడు గిట్టినాడు గిట్టినాడు అందరూ.
అవునే, రోడ్డు మీదకి వచ్చి ఎట్ట పడితే అట్నే చేస్తారే. మొన్న గాలి ఎవరో గట్టిన అయితే కొద్ది షో చేసిండా. ఏ వాళ్ళు ఇంటర్ అయితేనేమో సప్పుడు అయితే లేదు బయటికి గింత కూడా.
అలా అయ్యి వాళ్ళ ఇళ్ళని పేరునాలు పెట్టే బదులు ఆయనకి పెళ్లి చేస్తే ఈ పని చేసినారా, ముడ్డి కిందకి 30 వచ్చినాయి, ముడ్డి కిందకి 30 వచ్చినాయి. ఇక పట్టుకుని పొమ్మంటే ఓడా మరి.
అవు నువ్వద్దా అన్న, నువ్వు చెప్పింది కరెక్టే.
కరెక్టే అని తమ్ముడు, నేను చెప్పినట్టు ఎవరితో చెప్పకు మరి.
ఏ చెప్ప అన్న, ఎవ్వరితోటి చెప్ప.
సరే తమ్మి. ఓ తమ్ముడు గట్టెట్ పోతాను, మళ్ళీ నువ్వు బయటికే.
అవు అన్న నువ్వద్దు, నువ్వు నేను సేమ్ టు సేమ్, ఓ నేను సేమ్ టు సేమ్. ఇటే పోతా.
నేను ఇటు పోతా. పోరారు ఈ కమ్మలు ఉంచలేరు, చిన్న చిన్న పిల్లలు కూడా ఇంటిపోతారుగా. ఈ పోరారుతో ఎట్లా ఏం చేసుడు వారికి.
ఒక్కడే వస్తాడు, ఆ పోరు తీసుకొని వస్తలేడు. పంపేసి ఆ పోరు నేను ఉడగొట్టేస్తాడు. ఇట్లా తమ్మి ఇప్పుడే వస్తాను?
అవునన్న, ఇప్పుడే వస్తా అన్న.
అవును తమ్మి, ఒక్కనే వస్తాను మరి.
అవునన్నా, ఫోన్ ఇద్దరే మేడం కానీ రాంగ్ ఒక్కనే వస్తా అన్న.
ముఖంలో కలే దెబ్బతిన్నది కదా తమ్మి, పని ఎక్కువైనట్టున్నది. కానీ
నిజమే అన్న, ఈ 2 రోజుల నుంచి వెళ్ళి బాగా టైట్ పని అయిందన్న. కొత్త కొత్తగా అన్న, అంత భయం భయంగా ఉన్నది.
కొత్త కొత్తలా ఎవరికైనా అట్లా ఉంటుంది తమ్మి, కానీ రాను రాను అలవాటు అవుతుంది తమ్మి.
అవునా అన్న?
కానీ నువ్వు చేసింది బాగా తప్పు తమ్మి.
నేనేం చేసిండే?
చేసిందంతా చేసి నేనేం చేసిందే అని అడుగుతాను, కానీ దానికి ముందు ఇట్లా చేసి బాగా తప్పు తమ్మి.
దేనికి ముందు ఏం మాట్లాడతాను అన్న నువ్వు? అన్న కొంచెం మాటలు జాగ్రత్తగా రాని.
ఏం రో జాగ్రత్తగా పెడితే నాకే చూపెట్టి మాట్లాడతాను రా నువ్వు. ఈ జాగ్రత్త అనేది పెళ్లి కాకముందుగా 6 నెలలు కడుపు చేసేటప్పుడు ఉండాలిరా జాగ్రత్త. అయినా మందికి నీతులు చెప్పుడు కాదురా, మనం చేసే పనుల్లో ఉండాలి నీతి. అర్థమవుతుందా?
ఏం మాట్లాడతానరా, నోటికి ఎంత అంత మాట్లాడతాను?
ఏం రో ఉన్నది ఉన్నట్టు అంటే నా కళ్ళ పడతాను, ఊరంతా అనుకుంటారు, వాళ్ళందరి కళ్ళలు పడతావు పోయి అలా నోరు మూయిపో ఫస్ట్.
ఊరంతానా? ఊరంతా నా గురించి ఏమనుకుంటారన్న?
మొన్న 2 రోజుల కిందట నా బండ కూర్చుని ఫోన్లో మాట్లాడుకున్నారట కదరా, నీ అత్త నువ్వు తయారయ్యిండు అనుకుని ఇద్దరు కలిసి లేచిపోయారట కదరా, ఊరంతా అనుకుంటారు ఆ ముచ్చట.
అసలు ఆ 2 రోజుల ముందు ఏం జరిగింది తెలుసా అన్న నీకు? చెప్పురా.
అన్నా నీకు విషయం చెప్తా. నిన్న నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చిందన్నా.
అవునా?
అవునా, చాలా సంతోషంగా ఉంది. కానీ నాకు పెద్దపల్లిలో పోస్టింగ్ వచ్చిందన్నా.
అవునా, నా ఏరియాలో పడ్డది కదరా పోస్టింగ్ నీది?
అది నీ ఏరియానా అన్నా?
అవును, పక్కనేరా.
మీరు కూడా రండి అన్న, ఇద్దరం కలిసి వెళ్దాము.
అబ్బా నేను ఇప్పుడు రాను రా, నాకు ఇంకా 4 days time ఉన్నదిరా.
ఇంకా 4 days time ఉందా అన్న?
అవునురా.
అబ్బా రండి అన్న, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అబ్బా నేను ఇప్పుడు రాను రా, నాకు ఈ టైం ఉందిరా, అర్థం చేసుకోవచ్చురా.
ప్లీజ్ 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 అన్న, నాతో పాటు మీరు వస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అన్న, ప్లీజ్.
సరేరా పోదాం తీ ఇక మరి.
కానీ రేపే వెళ్ళాలన్నా, తప్పకుండా వస్తారు కదా మరి?
వస్తా అన్నప్పుడు వస్తా, ఊకెందుకు ఇబ్బంది పెడతాను?
రేపు ఖచ్చితంగా వస్తుందా అన్న, ప్లీజ్.
వస్తా, నువ్వన్న రోజే పోదాం, ఓకేనా? ఇబ్బంది పెట్టకు, ఖచ్చితంగా నువ్వు అన్న రోజు ఖచ్చితంగా పోదాం,
ఓకే అన్న, చాలా thanks అన్న.
ఓకేనా?
అబ్బా తమ్మి, ఇవన్నీ ఉత్త పుకార్లేనా?
హాయ్ ఫ్రెండ్స్,
మా వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
కామెంట్ చేయండి.
పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. దాని ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూస్తూనే ఉండండి మంచి మంచి వీడియోల కోసం. Muchatlu from Thogarrai.